ఇక్కడే విజయవాడ ఈస్ట్లో ఉంటుంది. ఆ అమ్మాయి చదువుకున్న తర్వాత వర్క్ ఫ్రమ్ హోమ్, ఇంట్లో నుంచే పనిచేస్తూ వర్చువల్ వర్కింగ్ పర్మిషన్ తీసుకొని వచ్చింది. సంవత్సరానికి 50,000 రూపాయలు సంపాదిస్తుంది ఇంట్లో కూర్చొని. నెలకు 50,000,
నెలకి 70,000 వస్తుంది.
నెలకు 70,000. Can imagine? అదే ఈరోజు నాలెడ్జ్ పవర్. నేను ఏదైనా చెప్తే నన్ను అమాయకుడిగా చూస్తారు ఈ మీడియా అంతా. నాకేదో ఏం తెలివి లేనట్టు, నేను చెప్పేటన్ని థీరీ అయినట్టు మీరంతా చూసే పరిస్థితి వచ్చారు. ఇప్పుడు ఆ అమ్మాయి ఆలోచన విధానం రేపు రాబోయే రోజుల్లో ఇంకా స్కిల్స్ కానీ టెక్నాలజీలో వచ్చిన న్యూ ఇవన్నీ కూడా చాలా టెక్నాలజీస్ వచ్చేస్తున్నాయి. అడాప్ట్ చేసుకుంటే she can do wonders. అది మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. That is the beauty of knowledge. కాబట్టి ఇవన్నీ కూడా నాకు అందుకనే ఈరోజు ఈ ప్రోగ్రాం వల్ల చాలామంది అడాప్ట్ చేసుకోగలిగితే స్కై is the limit. మీరు చేయగలిగితే ఆటోమేటిక్గా మీకు ఆ సంకల్పం వస్తే you can reach that goal. అది రావాలని కోరుకుంటున్నా, మనస్ఫూర్తిగా అభినందిస్తున్నామా కమల్ గారు. Thank you అమ్మా, thank you Rama, thank you అమ్మా.
Okay, bye.